Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. సబ్స్క్రైబ్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నా కథల్ని, కవితల్ని ఇష్టంగా వింటూ లైక్ మరియు కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈరోజు కూడా ఓ చిన్న పిట్ట కథతో వచ్చేసాను. కథలోకి వెళ్ళేద్దామా? ఇంద్రుడు మీకు తెలుసు కదా, ఇంద్రుడి యొక్క భార్య ఇంద్రాణి. ఆమె దగ్గర ఒక మంచి చక్కని చిలుక ఉండేది. చాలా గారాబంగా చూసుకునేది ఆవిడ. ఏది చేసినా ముందు ఆ చిలుకకిచ్చి తర్వాతే తను కూడా తినేది. ఎంతో ప్రేమగా తనతో ఉండేది. అనుకోకుండా ఒకరోజు ఆ చిలుకకి జబ్బు చేసింది. వెంటనే పరుగు పరుగున వైద్యుడి వద్దకు తీసుకెళ్ళింది. వైద్యుడు గారు నాడీ పరీక్ష చేశారు. లాభం లేదమ్మా, దీని నాడి నెమ్మదిగా కొట్టుకుంటోంది, కాబట్టి బ్రతికే అవకాశాలు లేవు అన్నాడు ఆయన. కాస్త భయం భయంగానే నిజాలు చెప్పేశాడు. ఇంద్రాణి వెంటనే పరిగెత్తుకుంటూ ఇంద్రుడి దగ్గరికి వెళ్ళింది. ఏమైనా చేయండి, నాకు ఆ చిలక బతకాలి. ఆ చిలక లేకపోతే నేను బాధపడతాను, మీకు తెలుసు కదా అంది. భార్య మాటను ఎవరు కాదంటారు? భార్య బాధపడకూడదని అదెంతసేపు, తలరాతలు రాసేదంతా బ్రహ్మదేవుడే కదా, బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తాను నేను, ఎలాగైనా చిలుకను బతికిస్తాను, నువ్వు బాధపడకు అంటూ బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళాడు ఇంద్రుడు. ఇంద్రుని రాక చూసి బ్రహ్మదేవుడు ఆహ్వానించి విషయం అడిగాడు. చిలుక విషయం తెలుసుకున్నాడు. అరే అలాగా, తలరాతలు రాయడం నా పనే కాదనను, కానీ దాన్ని నిర్వర్తించే పని శ్రీ మహావిష్ణువు చేస్తాడు, కాబట్టి ఆయన్ని అడిగితే ఫలితం ఉంటుంది అన్నాడు. సరే అని బ్రహ్మ మరియు ఇంద్రుడు ఇద్దరూ కలిసి విష్ణువు వద్దకెళ్ళారు. ఆయన కూడా కుశల సమాచారాలు అడిగి విషయం తెలుసుకున్నాడు. ఓహో, చిలుకను బ్రతికించాలా? తలరాతలు రాయడం బ్రహ్మదేవుడి పని, దాన్ని నడిపించడం నా పని. కానీ దాని నాడి అల్పంగా ఉంది అంటున్నారు కాబట్టి దాని ప్రాణం పోయే కన్నా ముందే శివుడి వద్దకు వెళ్ళాలి అన్నారు. ఎందుకు అని అడిగారు. ఆయుష్షు పోసేది శివుడే కాబట్టి ఆయన్నే అడగాలి అన్నారు. వెంటనే బ్రహ్మ, ఇంద్రుడు, విష్ణువు కలిసి శివుడి వద్దకు వెళ్ళారు. శివుడు కూడా విషయం అంతా తెలుసుకున్నాడు. అరే, ఆయుష్ పోయడం నా పనే కాదనట్లేదు, కానీ ఆయుష్ను తీసేది యమధర్మరాజుకిచ్చాను, కాబట్టి ఆయన ఆయుష్ తీయకముందే మనం ఆయన దగ్గరికి వెళ్ళాలి అన్నాడు శివుడు. అంతే, సరే అని చెప్పేసి ఇంద్రుడు, బ్రహ్మ, విష్ణువు, శివుడు కలిసి పరుగు పరుగున యమరాజు దగ్గరికి వెళ్ళారు. యమధర్మరాజు ఇవంతా విన్నాడు. అవునా, అయితే సరే, ముందుగా మనం చీకటి గదిలోకి వెళ్ళాలి. అక్కడ ఏ ఆకు నేలపై రాలిపడి ఉంటే ఆ ఆకులో ఉన్నటువంటి వ్యక్తిని మేము తీసుకురావడం జరుగుతుంది. ఆకు నేలపై పడింది అంటే దాని ఆయుష్ పూర్తయినట్టు లెక్క. కాబట్టి ఆకు కింద పడేలోగా మనం వెళ్ళి ఆకును దొరకపట్టేసుకుందాం అన్నాడు యమధర్మరాజు. అవును, పద పద అంటూ అందరూ ఆ చీకటి గదిలోకి వెళ్ళారు. వాళ్ళు తలుపు తీస్తుండగానే ఒక ఆకు కింద నేల మీద పడుతూ కనిపించింది. యమధర్మరాజు పరుగు పరుగున వెళ్ళి ఇది ఎవరిది అన్నట్టుగా తీసి చూశాడు. అది చిలుక యొక్క ఆయుష్ లేఖ. అందులో ఈ విధంగా రాసి ఉంది. ఈ గది తలుపులు తీసుకొని ఇంద్రుడు, బ్రహ్మ, విష్ణువు, శివుడు, యమధర్మరాజు ఎప్పుడైతే వస్తారో అప్పుడు ఈ చిలుకకు ఆయుష్ తీరుతుంది అని రాసి ఉంది. అది చూసిన తర్వాత అందరూ అలాగే ఆశ్చర్యపోయారు. ఇదే కదా విధి అంటే. ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. జరగాలనున్నది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. దాన్ని ఆపడం ఎవరి వల్ల కాదు. అందుకే కాస్త కూస్తూ సరదాగా నవ్వుతూ హాయిగా గడిపేసేద్దాం. ఇదండి ఈరోజు చిన్న పిట్ట కథ. నచ్చితే లైక్, కామెంట్ ఎలాగో ఇచ్చేస్తారు. కాస్త సబ్స్క్రైబ్ కూడా చేయించండి. నేను మీ పవన్ కుమార్ పెంటు. ధన్యవాదాలు.